ఒక పాటతో ఫేమస్ అయిన సింగర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళలో శ్రీలలిత కూడా ఒకరు. కాంతార సినిమా పేరు చెప్పగానే క్లైమాక్స్లో వచ్చే వరహారూపం పాటనే గుర్తుకొస్తుంది. వరహారూపం పాటతో యూట్యూబ్లో సెన్సేషన్ సృష్టించింది ఈమె. ఒరిజినల్గా పాడిన సింగర్ ఎవరో మనకు పెద్దగా తెలియదు, కానీ ఇదే గీతాన్ని తనదైన శైలిలో పాడి అందరినీ ఆకట్టుకుంది శ్రీలలిత. పాడుతా తీయగా, బోల్ బేబీ బోల్, స్వరాభిషేకం, లిటిల్ చాంప్స్ ఇలా పదిహేనుకి పైగా రియాలిటీ షోలో శ్రీలలిత పాల్గొంది. ఎంఎం మ్యూజిక్ పూర్తి చేసిన ఈమె తమిళ, కన్నడ, మలయాళ భాషల్లోనూ పాటలు పాడడం విశేషమనే చెప్పాలి. అయితే శ్రీలలిత త్వరలో పెళ్లిపీట లెక్కబోతుంది. ఆమెకు కాబోయే భర్త పేరు సీతారాం. ఈ ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్న వీరిద్దరికి ఎంగేజ్మెంట్ జరిగింది. ఆ ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని చూసిన వారంతా వీరిద్దరికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే MS news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.